Hi friends, welcome to our channel Ammo English. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంగ్లీష్ నేర్చుకుందాము. అండ్ ఆ ఇంగ్లీష్ కూడా ఎలా అంటే ఒక స్టోరీతో నేర్చుకుందాము. ఎందుకంటే స్టోరీ కనుక మీరు వింటూ ఉంటే దాన్ని ఇమాజిన్ చేస్తూ ఉంటారు కదా, అంటే మీరు మీ బ్రెయిన్లో కూడా, అంటే తలలో కూడా ఇంగ్లీష్ని ఇమాజిన్ చేస్తున్నారు. అంటే మనం ఎప్పుడైనా ఇంగ్లీష్ మాట్లాడాలనుకోండి, దాన్ని ఏం చేస్తామంటే తెలుగులో అనుకొని దాన్ని ట్రాన్స్లేట్ చేస్తుంటాం. అలా కాకుండా డైరెక్ట్గా మనము ఇంగ్లీష్లో ఆలోచించి డైరెక్ట్గా మనం మాట్లాడేయచ్చు. సపోజ్ వింటూ పోతూ ఉంటే అది జరుగుతుందన్నమాట. ఓకే, ఇది ఒక లాంగ్ స్టోరీగా ఉంటుంది అండ్ చాలా క్లియర్ లాంగ్వేజ్ ఉంటుంది ఇందులో. So let's start. Okay, and it will be useful for your vocabulary and a simple narrative structure here that's easy for learners to follow. Okay, you can add this story in your daily conversations also. ఇక్కడ స్టోరీ ఏంటంటే the mysterious forest అనమాట. ఒక ఫారెస్ట్ గురించి చెప్పుకోబోతున్నాము. Mysterious forest it is. Anna was a curious girl who lived in a small village near the edge of a forest. అంటే యానా ఒక చిన్న విలేజ్లో ఉంటుంది, అది ఎడ్జ్, ఫారెస్ట్ ఎడ్జ్లో ఉంది వాళ్ళ village. Everyone in the village said, "Don't go into the forest, it's full of strange things." Strange అంటే అన్ని వింత వింత ఉన్నాయి ఫారెస్ట్లో, వెళ్ళొద్దు అని అందరూ చెప్పేవాళ్ళు. But Anna loved stories and mysteries. She wanted to know what was inside. ఏముందో తెలుసుకోవాలి అని క్యూరియాసిటీ అనమాట తనకి. One sunny morning, Anna packed her bag with some food, water, a flashlight and her favourite book. ఏం చేసిందో చూడండి. యానా అక్కడికి ఫారెస్ట్లోకి వెళ్ళాలనుకుంది, అందుకని కొంచెం food, water, flashlight, favourite book కూడా తీసుకుంది. She told her mother, "I'm going for a walk" అని చెప్పేసింది వాళ్ళ మదర్కి. And headed toward the forest. Forest వైపు వెళ్ళిందనమాట. As she entered the forest, the trees became taller. చెట్ల పెద్దగా ఉన్నాయి అక్కడ. And the air felt cooler. అంటే తనకు అనిపించింది అనమాట, చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, గాలి ఎంత చల్లగా ఉంది అనేది అనిపించింది. And birds sang in the trees and little animals ran across the path. పక్షులేమో పాటలు పాడుతున్నాయి, చిన్న చిన్న జంతువులేమో రోడ్ వైపు పరిగెడుతున్నాయి. Anna smiled. Anna అవన్నీ చూసి బాగా నవ్విందనమాట. "This doesn't seem scary at all," she thought. ఇదంత భయంకరంగా ఏం లేదే, డజంట్ సీమ్ స్కేరీ అనిందనమాట అని అనుకుంది. After walking for a while, కొంచెం సేపు నడిచిన తర్వాత, she saw a path she had never seen before. ఒక దారి కనిపించింది ఎప్పుడు చూడంది. It was covered with golden leaves and sparkled in the sunlight.
ఒక బంగారు ఆకులు కనిపించాయి. అండ్ they are sparkling, అంటే ఏంటి, మెరుస్తూ ఉన్నాయి సన్లైట్లో. Curious, she followed it. Okay, ఏంటో ఇది చూద్దామని ఫాలో అయింది. Soon Anna came to a big oak tree with a wooden door inside in its trunk. Wooden door in its trunk. పెద్ద ఓక్ ట్రీ ఉందన్నమాట. అక్కడ చూస్తే ఒక వుడెన్ డోర్ ఉంది దాని మొదల్లో, చెట్టు మొదల్లో. "A door in a tree?" అని షాక్ అయిందనమాట. She said aloud. Carefully she knocked. Knock knock, తలుపు కొట్టింది. To her surprise, the door opened slowly. Door కూడా ఓపెన్ అయిపోయింది అనమాట. Inside was a small room. చిన్న రూమ్ ఉంది అక్కడ. Filled with books, glowing lights and kind looking old woman with silver hair and glasses. Okay, అక్కడ రూమ్, ఆ డోర్ తీసుకుని వెళ్తే బుక్స్ ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి, అండ్ ఆల్సో ఒక ఓల్డ్ ఉమెన్ ఉందన్నమాట. ఆమెకి జుట్టు సిల్వర్ కలర్లో ఉంది అండ్ గ్లాసెస్ ఉన్నాయి, అద్దాలు ఉన్నాయి. "Hello, Anna," said the woman. Hello Anna అనిందనమాట. Anna was shocked. "You know my name?" అని అడిగింది ఆనా. The woman smiled. నవ్వింది ఆ old lady. "Yes, I have been waiting for you." అవును, నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను అనింది ఆ old lady. Anna stepped inside. లోపలికి వెళ్ళింది Anna. The room was warm and cozy. చాలా వామ్గా ఉందన్నమాట. చాలా చూడ్డానికి అపియరెన్స్ బాగుంది అది. "Who are you?" she asked. ఎవరు నువ్వు అని అడిగింది ఆనా. "I'm the guardian of the forest." Guardian అంటే ఏంటంటే సంరక్షకుడు అని అంటాం కదా, సంరక్షకురాలు అని అనేది గార్డియన్ అనమాట. GUARDIAN, guardian. నేను ఈ ఫారెస్ట్కి గార్డియన్ని అనిందనమాట ఆ woman. This forest is not just trees and animals. ఈ ఫారెస్ట్లో ఓన్లీ ట్రీస్ అండ్ యానిమల్స్ మాత్రమే కాకుండా it hold stories, stories ఉన్నాయి, old magic and forgotten secrets, చాలామంది మర్చిపోయిన సీక్రెట్స్ కూడా ఉన్నాయి ఇందులో అని చెప్పింది. Only those with a brave heart can see them. చాలా ధైర్యవంతులు మాత్రమే చూడగలరు అని చెప్పింది అనమాట. Anna listened carefully as the woman continued. Okay, చాలా కేర్ఫుల్గా వింటుంది ఏం చెప్తుంది ఆ ఓల్డ్ లేడీ అని. She told stories about talking animals. ఆ ఓల్డ్ లేడీ చెప్తుంది అనమాట, యానిమల్స్, మాట్లాడే యానిమల్స్ గురించి కొన్ని స్టోరీస్ చెప్పింది. అండ్ ఇన్విజిబుల్ బ్రిడ్జెస్ గురించి చెప్పింది. And rivers that sang songs, అంటే నదులు పాటలు పాడే నదుల గురించి చెప్పింది. Anna's eyes grew wider with wonder. కళ్ళు పెద్దగా చేసి ఆనా చాలా వండరింగ్గా చూస్తుందనమాట. Then the woman said, "I'll give you a gift, but you must promise to use it well." నేను ఒక గిఫ్ట్ ఇస్తాను, నువ్వు మాత్రం దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి అని ఆ ఉమెన్ చెప్పిందనమాట. She handed Anna a small wooden pendant. ఒక వుడెన్ పెండెంట్ ఇచ్చింది ఆనాకి. పెండెంట్ అంటే ఏంటంటే మన చైన్లో వేసుకునే లాకెట్ అనొచ్చు, దాన్ని పెండెంట్ అంటాము. And this will let you understand any animal anywhere in the world. నువ్వు ఏ జంతువునైనా కూడా ఇది వేసుకుంటే దాని గురించి అర్థం చేసుకోగలవని చెప్పింది అనమాట. Anna could not believe it. నమ్మలేకపోయింది ఆనా. రియల్లీ అని అడిగింది అనమాట. Yes, said the woman, but always listen with kindness. Animals speak, but few people know how to listen. అంటే యానిమల్స్ మాట్లాడుతున్నప్పుడు కొంచెం దయతో వినాలి అని చెప్పిందనమాట. Anna thanked her and left the tree. Okay, thank you చెప్పేసి ఆనా వచ్చేసింది. And as she walked back, okay, మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటే, the forest looked different. ఇప్పుడు ఫారెస్ట్ మళ్ళీ డిఫరెంట్గా కనిపిస్తుంది. She could hear the squirrels chatting. Squirrels అంటే ఉడతలు. ఉడతలు మాట్లాడేది వినిపించింది. The birds telling jokes. Birds jokes చెప్పుకుంటున్నాయంట. And even the ants talking about their work. Ants అంటే చీమలు కూడా మాట్లాడుతున్నాయి. From that day on, Anna visited the forest often. ఆ రోజు నుంచి ఇంకా ఫారెస్ట్లోకి వస్తూ ఉండేది ఆనా. She became friends with many animals and learned their ways. చాలా యానిమల్స్తో ఫ్రెండ్షిప్ చేసింది, అవి ఎలా ఉంటాయో కూడా నేర్చుకుందనమాట. She grew up to be a famous animal expert and she always wore the wooden pendant. చాలా పెద్ద ఫేమస్ యానిమల్ ఎక్స్పర్ట్ అయింది. ఆ వుడెన్ పెండెంట్ని మాత్రం వదలలేదు, తను ఎప్పుడూ వేసుకునేది అనమాట. She always wore the wooden pendant అనమాట. But she never forgot the magical door, the kind woman and the day the forest spoke to her. ఆ రోజును మాత్రం ఎప్పటికీ మర్చిపోలేకపోతుంది అనమాట. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే, మరిన్ని ఇలాంటి స్టోరీస్ కావాలనుకున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీకు నచ్చిన స్టోరీ ఏంటో కామెంట్లో ఒక సింగిల్ లైన్లో చెప్పండి. అండ్ ఆల్సో ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.